బాహుబలి the conclusion తర్వాత తెలుగులో సరైన సినిమా రాలేదు. రాధా కేశవ లాంటి సినిమాలు వచ్చినా ఉనికిని చాటుకున్నాయే తప్ప బాక్సాఫీస్ వద్ద నిలకడ చూపించలేకపోయాయి. రేపు మరో చిత్రం రారండోయ్ వేడుక చూద్దాం అంటూ మన ముందుకు రాబోతోంది. ఈ చిత్రాన్ని అక్కినేని నాగార్జున అన్నపూర్ణ స్టూడియోస్ బ్యానర్ పై నిర్మించారు. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద కాసుల వర్షం కురిపిస్తుందా లేదా, ఈ సినిమాపై సినిమా జనాల్లో ఏమనుకుంటున్నారో ఓసారి చూద్దాం. రారండోయ్ వేడుక చూద్దాంపై సినీ వర్గాల్లో పాజిటివ్ టాక్ వినిపిస్తోంది. ఈ సినిమాను అన్ని వర్గాల ప్రేక్షకులను టార్గెట్ చేసుకుని నిర్మించారన్న సమాచారం వినిపిస్తోంది. పైగా ఈ సినిమాకు ఓ ప్రత్యేకత కూడా ఉందట. తెర నిండుగా తారాగణం సందడి చేసిందట. ముఖ్యంగా Naga Chaitanya, Rakul Preet Singh ల జోడీ బాగా కుదిరిందని, సినిమాకు దేవిశ్రీ ప్రసాద్ అందించిన సంగీతం బాగుందని, కామెడీ సన్నివేశాలు బాగా వచ్చాయని కూడా చెప్పుకుంటున్నారు. ముఖ్యంగా జగపతి బాబు సినిమాకు ప్లస్ అని, ఫోటోగ్రఫీ కూడా బాగుందన్న టాక్ వినిపిస్తుంది. వీటన్నింటినీ సరైన క్రమంలో దర్శకుడు Kalyan Krishna హ్యాండిల్ చేశాడని సినీ వర్గాల్లో వినిపిస్తోంది. ఇన్ని పాజిటివ్లు సినీ బజార్లలో వినిపిస్తుంటే బాహుబలి the conclusion తరువాత ఈ సినిమా ప్రేక్షకులను థియేటర్స్ కు రప్పిస్తుందనే అంటున్నారు విమర్శకులు. చూద్దాం, మరో ఇరవై నాలుగు గంటలాగితే ఈ టాక్ ఇలాగే ఉంటుందా, పెరుగుతుందా అనేది తెలుస్తోంది.